ప్రాథమిక విద్యను ఆధునిక సాంకేతికతతో మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం ఆదేశాల మేరకు విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ ద్వారా విద్యను అందిస్తున్నామని మేడ్చల్ జిల్లా ఏఎంఓ రవీందర్ తెలిపారు. మల్లాపూర్ ప్రాథమిక పాఠశాలలో ఏఐ టూల్ ద్వారా విద్యార్థులకు శిక్షణను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైమరీ విద్యార్థుల్లో రీడింగ్, రైటింగ్, గణితంతో పాటు భాషలలో ప్రావీణ్యాన్ని మెరుగుపరిచేందుకు ఏఐ టూల్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా విద్యను అందించేందుకు పాఠశాలలో ల్యాప్టాప్లతో పాటు ఇంటర్నెట్ సౌకర్యాన్ని కల్పించామని తెలియజేశారు. ఆకృతి ఫౌండేషన్ సహకారంతో పాఠశాలలో ల్యాప్టాప్లు సమకూర్చామని అన్నారు. ఆర్టిఫిషియల్ టూల్ ద్వారా విద్యార్థులు తక్కువ సమయంలో ఎక్కువ ప్రతిభ కనపరిచే విధంగా ఉపయోగపడుతుందని రవీందర్ తెలిపారు.
కొరకు ప్రభుత్వం అయ్యాక క్లిక్ చేయాలని చెప్పాక క్లిక్ చేయక
అది దానిపైన పెట్టి మళ్ళీ క్లిక్ చేయాలి.
చేసుకో, కూర్చొని చేసుకో. నేను చెప్తాను.
972 214 back space back space.
Fifth class చూడు.
అది ఆల్రెడీ లాగిన్ అయింది. సార్, దాంట్లో ఉంది, ఆ ఫోటో అదంది ఇక్కడ ఇక్కడ ఇది వచ్చేసి.
మేడం.
సార్, కొద్దిగా.
ఎవ్రీవన్, నా పేరు సబిత. మేము గత 3 సంవత్సరాల నుండి ఉప్పల్ మండలంలో ఉన్న ప్రైమరీ 43 స్కూల్స్, తర్వాత 8 హై స్కూల్స్ని అడాప్ట్ చేసుకొని స్టెమ్ ప్రాజెక్ట్ పైన వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ మంత్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ప్రోగ్రాంలో ఆకృతి వాళ్ళు సపోర్ట్ చేయడంతో పాటు తర్వాత ఇంకా వాళ్ళు గవర్నమెంట్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం పంచుకుంటున్నందుకు ఆకృతి వాళ్ళు చాలా గర్విస్తున్నారు. ఈ సపోర్ట్ ఇంకా చేయాలని కూడా కోరుకుంటున్నాం.
వాళ్ళకు యొక్క ఈ ప్రోగ్రాం ఎంపిక కాబట్టి మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మా జిల్లా స్థాయి అధికారులకు పూర్తి స్థాయి వివరాలన్నీ కూడా మా ఏమో గారు ఇచ్చారు కాబట్టి ఇది నిజంగానే FLNలో కూడా ఒక భాగంలో ఇది ఉంది. ఇది దీనివల్ల విద్యార్థులు ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇది పెట్టినందుకు, మరి ప్రోగ్రాం ఇంత పెద్ద స్థాయిలో కూడా ఈరోజు జరుగుతున్నందుకు మరొకసారి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఇప్పుడు సార్ చెప్పినటువంటి కార్యక్రమంలో కూడా ఆకృతి వాళ్ళు కూడా పాల్గొని మా పాఠశాలకు సంబంధించి ఇమీడియట్గా 10 ల్యాప్టాప్ ఇవ్వడం అనేటువంటి కూడా చాలా సంతోషదాయకమైనటువంటి అంశం. ఈ కార్యక్రమాన్ని మేము పూర్తిగా విజయవంతంగా తీసుకెళ్లి పిల్లలకు ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రభుత్వం ఎట్లయితే సంకల్పించిందో దాంట్లో మేము ఖచ్చితంగా మా యొక్క పాత్రను పూర్తి స్థాయిలో పోషిస్తామని చెప్పేసి కోరుకుంటూ సంతోషం. మరి ఒకసారి విజ్ఞప్తి.
నమస్కారం అండి. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్రాథమిక స్థాయిలో ప్రైమరీ లెవెల్లో ఉన్న విద్యార్థుల కొరకు రాష్ట్ర ప్రభుత్వం మన యొక్క ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పాఠశాల విద్యా సెక్రటరీ యోగితారాణి మేడం గారు, మొత్తం విద్యాశాఖ మొత్తం కూడా మన యొక్క రాష్ట్రంలో కూడా ప్రాథమిక స్థాయిలో కూడా ప్రత్యేకించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రాథమిక స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులకు అటు భాష పైన మరియు గణితం పైన పూర్తి స్థాయి పట్టు సాధించే విధంగా ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని పైలట్ గా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా గత 24 ఫిబ్రవరి రోజు 6 జిల్లాల్లో పట్ల ఒక 41 పాఠశాలలు స్టార్ట్ చేయడం జరిగింది. దాని నుంచి ఒక పాజిటివ్ వైబ్స్ రావడం వల్ల, కొంతవరకు దాంట్లో పురోగతి కనిపించడం వల్ల దీన్ని ఈ రోజు 33 జిల్లాలకు విస్తృతపరుస్తూ మరియు ఆల్రెడీ 6 జిల్లాల్లో ప్రారంభించిన జిల్లాల్లో కూడా ఇంకొన్ని పాఠశాలలను కూడా ఈ యొక్క కార్యక్రమంలో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ విద్యార్థులను ప్రత్యేకంగా ఎవరైతే భాషలో కానీ గణితంలో కానీ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు ఈ యొక్క టూల్ ద్వారా ప్రత్యేకించి 3 దశలు ఉంటాయి దీంట్లో పట్ల. డిస్కవరీ దశ అని చెప్పేసి, తర్వాత ప్రాక్టీస్ దశ అని చెప్పేసి, తర్వాత షోకేస్ దశ అని చెప్పేసి. దీని ద్వారా విద్యార్థులు ఎప్పటికప్పుడు వాళ్ళు ఏమి చదువుతారో, చదివింది ఎలా ప్రొనౌన్స్ చేస్తారు, చేసిన తర్వాత తప్పులను ఆటోమేటిక్ గా సరిదిద్దుకుంటూ పిల్లలు ముందుకెళ్తూ ఉంటారు. కొంతకాలం తర్వాత ఆటోమేటిక్ గా పిల్లలను అది గుర్తిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక మేజర్ ఏదైతే టూల్ అయితే ఉందో అది విద్యార్థులు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఏ అక్షరం దగ్గర ఇబ్బంది పడుతున్నారు, లెక్కలు చేసేటప్పుడు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, గణితం కానీ సబ్స్ట్రాక్షన్ కానీ మల్టిప్లికేషన్ డివిజన్ కానీ ఇబ్బంది పడే స్థాయిని గుర్తించి ఆ స్థాయికి అది దిగి వచ్చి ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తుంది. ఆ విధంగా స్టార్ట్ చేయడం వల్ల అతి తక్కువ టైంలో విద్యార్థులు ఎక్కువ ప్రతిభ కనపరిచే విధంగా ముందుకు వెళ్ళడానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది టూల్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రోజు మళ్ళీ కలెక్టర్ గారు కూడా మన జిల్లాలో పడ్డ జిల్లా విద్యాశాఖ అధికారి చాలా ఫోకస్ గా ఈ ప్రోగ్రామ్ ను చేపట్టడం జరిగింది రాష్ట్ర విద్యాశాఖ యొక్క ఆదేశాల మేరకు. అందులో భాగంగానే ఈ రోజు మల్లాపూర్ పాఠశాలలో పట్ల కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి మనకు ఆకృతి ఫౌండేషన్ ద్వారా ఇమీడియట్ గా ల్యాప్టాప్స్ అందజేయడం జరిగింది. పాఠశాల యొక్క హెడ్ ఫోన్స్ ను సమకూర్చుకోవడము, నెట్ సమకూర్చుకోవడం జరిగింది. దీనికి కావాల్సింది ఓన్లీ సిస్టమ్, ఇంటర్నెట్ మరియు హెడ్ ఫోన్స్. ఈ మూడు కనుక ఉన్నట్టయితే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవచ్చు అండి.
మాకు ఈ యొక్క కార్యక్రమం పట్ల ఆల్రెడీ 2 సంవత్సరాలుగా ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమాన్ని మన యొక్క ఉపాధ్యాయులు అనే విద్యాశాఖ కూడా చాలా ఫోకస్ గా చేస్తుంది. ఇది అదనపు టూల్ గా పనిచేసి విద్యార్థులకు ప్రతిభకు కారణమవుతుందని చెప్పేసి బలంగా నమ్ముతున్నాం సార్.
ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు ఆ పట్టుదల నుంచే ఇక్కడ ఇది ల్యాప్టాప్ రాగలిగింది. అక్కడ ఆకృతి వాళ్ళు కూడా సహకారం చేశారు కాబట్టి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్తూ ఇంకా స్కూళ్ళల్లో కూడా ఎక్కువ ఇస్తే బాగుంటుందని తెలియజేస్తాను.